డీరేహాల్ మండలంలోని ఓబలాపురం వద్ద OMC మైన్స్లో గతంలో సిబిఐ సీజ్ చేసిన భారీ యంత్రాలను రాత్రికి రాత్రే గ్యాస్ కట్టర్లతో కట్ చేసి అమ్ముకుని సొమ్ము చేసుకునే 7 మందిని అరెస్టు చేసినట్లు రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ తెలియజేశారు. ఈ కేసు విషయంపై గురువారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని రూరల్ సర్కిల్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. కర్ణాటక రాష్ట్రం సండూరు తాలూకా తోర్నగల్ సమీపంలో ఉన్న కురేకుప్ప గ్రామానికి చెందిన మారుతి, వీరేష్, గాదిలింగప్ప, గణేష్, బసవరాజు, ఉమాపతి, దొడ్డబసప్ప అనే ఏడుగురు ఇప్పటికే రెండుసార్లు ఓఎంసీలో సీజ్ చేసిన జేసీబీ, హిటాచి క్రషర్లను గ్యాస్ కట్టర్లతో కట్ చేసి తరలించి గుజరీకి అమ్ముకున్నారన్నారు. బుధవారం సాయంత్రం కూడా మరోసారి వాహనాలు కట్ చేసి తరలిస్తుండగా పట్టుకుని అరెస్టు చేశామని సీఐ తెలిపారు. ఈ కేసులో ధర్మసాగరం గ్రామానికి చెందిన వీరేష్, ఉచ్చప్ప, ప్రకాష్లను అరెస్టు చేయాల్సి ఉందని వెల్లడించారు. అరెస్టు చేసిన వారి వద్ద నుండి 2 ఆక్సిజన్ సిలిండర్లు, ఒక ఎల్పిజి సిలిండర్, గ్యాస్ కట్టర్లు, ఒక లగేజ్ ఆటోను స్వాధీనం చేసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు.
సంబంధించిన వాళ్ళని వీళ్ళంతా కూడా ధర్మసాగరం చెందిన వీరేష్ అండ్ ఉచ్చప్ప అనే వాళ్ళిద్దరితో కలిసి ఈ స్క్రాప్ అందరినీ తీసుకుని ముడిసరుకు అంతా కూడా బళ్ళారి కర్ణాటక ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ టన్ను 20,000 చొప్పున అక్కడ బయట అమ్ముకుంటున్నారని మాకు వాళ్ళు నేర అంగీకారంలో తెలిపినారు. వీరందరిపైన కూడా కేసు నమోదు చేసుకుని వీళ్ళని కోర్టుకి రిమాండ్ పంపించడం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.